అండి, ఈరోజు నేను తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా కోదాడ మండలం గుడిబండలో ఉన్న శ్రీ వరవర రంగనాయక స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చాను. చూద్దాం లోపలికి వెళ్ళి. గుడి బయట వ్యూ ఇలా ఉంటుంది.
గుడిబండ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వరవర రంగనాయక స్వామి భక్తులకు కల్పవృక్షంలా కాపాడే మహావిష్ణు స్వరూపంగా ప్రసిద్ధి చెందారు. వరవర అంటే అత్యంత శ్రేష్ఠుడు, రంగనాయకుడు అంటే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సమేతంగా ఉన్న స్వామి. ఈ ఆలయంలో స్వామి శాంత స్వరూపంలో భక్తులను కరుణతో అనుగ్రహిస్తారని విశ్వాసం. ఒకప్పుడు ఈ ప్రాంతం అరణ్యంగా ఉండేది. ఒక గొర్రెల కాపరి రైతుకు స్వామి స్వప్నంలో దర్శనమిచ్చి, ఇక్కడ నేను వెలిసి ఉన్నాను, నన్ను వెలికి తీయండి అని చెప్పాడట. ఆ ప్రదేశంలో తవ్వితే స్వయంగా విగ్రహం దర్శనమిచ్చిందని నమ్మకం. ఆ తర్వాత గ్రామస్తులు సహకారంతో చిన్న ఆలయంగా ప్రారంభమై కాలక్రమేణా ఈరోజు మనం చూసే దేవాలయంగా అభివృద్ధి చెందింది. అందుకే ఈ ఆలయాన్ని స్వయంభూ క్షేత్రంగా భక్తులు భావిస్తారు. సంతాన సమస్యలు, వివాహ ఆలస్యాలు, కుటుంబ కలహాలు, ఆర్థిక ఇబ్బందులు ఇలాంటి సమస్యలతో వచ్చి స్వామికి మొక్కు కట్టుకొని తీర్చుకున్నవారు చాలామంది అని గ్రామంలో ప్రసిద్ధి. ప్రత్యేక పూజలు, ఉత్సవాలు, వైకుంఠ ఏకాదశి అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు, శ్రావణ మాసం, కార్తీక మాసంలో విశేష పూజలు, శుక్రవారం రోజున రంగనాయక స్వామికి చేసే అలంకారం ఎంతో ప్రసిద్ధి. ప్రశాంత వాతావరణం, స్వామి దర్శనం చేస్తే మనసుకు అద్భుతమైన శాంతి, గ్రామ దేవతలా కాకుండా దివ్యక్షేత్ర భావన కలిగించే ఆలయం. గుడిబండ రంగనాయక స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే ఆయన తప్పక మార్గం చూపిస్తాడు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలంలోని గుడిబండ గ్రామంలో వెలసిన శ్రీ వరవర రంగనాయక స్వామి ఆలయం అత్యంత ప్రాచీనమైనది మరియు చారిత్రక ప్రాముఖ్యత కలిగినది. ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాం. ఈ క్షేత్రం కొన్ని వందల ఏళ్ల చరిత్ర కలిగినదిగా భావిస్తారు. స్థానికుల కథన ప్రకారం ఇది కాకతీయుల కాలం నాటి శైలిని పోలి ఉంటుంది. ఈ ఆలయంలో స్వామివారు శయన ముద్ర పడుకున్న భంగిమలో దర్శనమిస్తారు. సాధారణంగా రంగనాయక స్వామి ఆలయాలు వైష్ణవ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. ఈ పుణ్యక్షేత్రం కోదాడ పట్టణానికి సుమారు 10-12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
అయ్యగారు చెప్పండి, శ్రీ వరవర రంగనాయక
శ్రీ వరవర రంగనాయక స్వామి దేవాలయం. ఈ దేవాలయం 400 సంవత్సరాల చరిత్ర. అయితే ఈ వరవర రంగనాయక స్వామి అంటే, వరవర స్వామి అంటే రంగనాయక స్వామి గురువు గారు. ఆ గురువు గారి పేరు అసలు పేరు వనమాల మహాముని. ఆయన్ని వరవర స్వామి అంటారు. ఇది ఆయన గురువు గారు కాబట్టి వరవర రంగనాయక స్వామి అని ఇక్కడ దేవాలయం పేరు వరవర రంగనాయక స్వామి అని పేరు ప్రఖ్యాతి చెందింది.
భక్తులు ఈ వరవర రంగనాయక స్వామి దేవాలయం దగ్గరలోనే కిలోమీటర్ దూరంలో ఎర్రారం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో స్వామి లక్ష్మీ నరసింహస్వామి వెలిసి ఉన్నారు. అక్కడికి వెళ్ళిన భక్తులందరూ కూడా ఇటు వస్తూ వెళుతూ ఉంటారు. మరియు ఇక్కడ సంవత్సరం పొడుగుతా వచ్చే పండుగల్లో కృష్ణాష్టమి, దసరా, దీపావళి, నరక చతుర్దశి, ముక్కోటి మరియు ఏప్రిల్ నెలలో చైత్ర పౌర్ణమి నందు స్వామివారికి జాతర జరుగుతుంది. ఇక్కడ కళ్యాణ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి 5 రోజులు. మరియు ధనుర్మాసం కూడా మార్గశిర మాసం అంటే డిసెంబరు జనవరిలో వచ్చే ఈ ధనుర్మాస మహోత్సవం కూడా చాలా దిగ్విజయంగా జరుగుతుంది. కావున భక్తులందరికీ తెలియపరచడం అయినది.
అయ్యగారు, టైమింగ్ ఎట్లా గుడి రోజు ఉదయం ఎన్ని గంటలకు తీస్తారు?
చెప్పండి, మరి ఆఫ్ చేశారా?
చెప్పండి చెప్పండి.
టైము ఉదయం 7 గంటల నుండి 11 గంటల వరకు గుడి తలుపులు తెరవబడతాయి ఉదయం. సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల వరకు గుడి తలుపు గుడి తలుపు తీసి ఉంచుతారు. వచ్చిన భక్తులు దర్శనం చేసుకొని వచ్చిన పూజలు చేసుకొని వెళ్తూ ఉంటారమ్మా.
ఓకే అయ్యగారు.
ఈ గ్రామానికి ఆ పేరు రావడానికి ఇక్కడి కొండపై ఉన్న గుడి దేవాలయం మరియు బండ పెద్దరాయి కారణమని చెబుతారు. కొండపై వెలిసిన స్వామి కాబట్టి భక్తులు దీనిని ఎంతో భక్తితో కొలుస్తారు. ప్రతి ఏటా ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాలు మరియు ముక్కోటి ఏకాదశి వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతాయి. కోదాడ మరియు చుట్టుపక్కల మండలాల నుండి వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. ఈ ఆలయం ఒక ఎత్తైన గుట్టపై ఉండటం వల్ల ప్రకృతి సిద్ధమైన అందాలతో పర్యాటక ప్రాంతంగా కూడా అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాంతంలో రంగనాయక స్వామి స్వయంభూగా వెలిశారని స్థానికుల నమ్మకం. కోదాడ నియోజకవర్గంలో ఉన్న అత్యంత పురాతనమైన మరియు మహిమాన్వితమైన వైష్ణవాలయాలలో ఇది ఒకటి. సూర్యాపేట జిల్లాలో ఉండ్రుగొండ లక్ష్మీ నరసింహస్వామి మరియు మట్టపల్లి నరసింహస్వామి ఆలయాల వలె ఈ రంగనాయక స్వామి క్షేత్రం కూడా ఆధ్యాత్మికంగా ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈ ఆలయానికి సుదీర్ఘమైన స్థానిక చరిత్ర ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన కొత్త జిల్లా అయిన సూర్యాపేట జిల్లాలోని చారిత్రక ప్రదేశాల జాబితాలో ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక కేంద్రం. ఈ ప్రాంతం ముఖ్యంగా కాకతీయుల కాలం నాటి దేవాలయాలు మరియు పాతరాతి కట్టడాలకు కూడా ప్రసిద్ధి చెందింది. ఇది గుడిబండలోని ఆలయం యొక్క పురాతనను తెలియజేస్తుంది. సూర్యాపేట జిల్లా పరిసరాలలో ఎన్నో ప్రాచీన కట్టడాలు ఉన్నట్లుగానే ఈ రంగనాయక స్వామి ఆలయం కూడా ఆనాటి భక్తి మార్గానికి నిదర్శనం. పవిత్రమైన వాతావరణం, చారిత్రక నేపథ్యం ఉన్న గుడిబండ రంగనాయక స్వామి ఆలయాన్ని సందర్శించటం భక్తులకు విశేషమైన అనుభూతినిస్తుంది.
ఈ క్షేత్రం గురించి పూర్వీకుల నుండి కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. నిత్య పూజలు, బ్రహ్మోత్సవాల సమయంలో ఈ ప్రదేశం భక్తులతో కలకలలాడుతుంది. రంగనాయక స్వామి ఇక్కడ యోగ ముద్రలో పరమశాంత స్వరూపుడిగా భక్తులకు దర్శనమిస్తారు. స్థానిక కథనాల ప్రకారం ఈ క్షేత్రంలో నిత్య పూజలు నిర్వహించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని, సంసార సమస్యలు తొలగుతాయని నమ్మకం. ఇక్కడకు వచ్చిన భక్తులు ఎన్నో కష్టాలు బాధలతో వచ్చినా తిరిగి వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్తూ ఉంటారు. నా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.